కేసీఆర్ ఇంటి మీద కాకి మా ఇంటి మీద వాళ్తే ఒక్కటే దెబ్బకు తుపాకీ తోని లేపి అవతలేస్తాం. కేసీఆర్ ను కాదు, కేసీఆర్ ఇంటి మీద వాలిన కాకి మా కాంగ్రెస్ గోడ మీద వాళ్తే కూడా మా కార్యకర్తలు కాల్చి అవతల పడేస్తారు.
చెప్పేటి ఏమో శ్రీరంగ నీతులు, చేసేటి అన్ని తప్పుడు పనులే. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, మాటలు ముద్దుగా చెప్తావు, నీవు చేసే చేష్టలు చక్కగా లేవు. ఆ ఇంటి మీద వాళ్ళనే కాక ఈ ఇంటి మీద వాళ్ళని అన్నావు కదా, మరి నీ చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి ఎవరు? నీ మల్కాజ్గిరి అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి ఎవరు? నీ వరంగల్ అభ్యర్థి కడియం కావ్య శ్రీహరి ఎవరు? నువ్వు సికింద్రాబాద్ లో పోటీ చేస్తున్న దానం నాగేందర్ ఎవరు? కాకులను వాళ్ళని అన్నావు, గద్దలను ఎత్తుకపోయినావు రేవంత్ రెడ్డి. నువ్వు మాట్లాడే హక్కే నీకు లేదు. అన్ని అబద్ధాలు, అన్ని జూటా మాటలు మాట్లాడతాడు ఈ రేవంత్ రెడ్డి. ఆయన మాటలు ఒక్కటి కూడా నమ్మేటట్టు ఉండదు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఆ